కర్నూలు జిల్లాలో దారుణ ఘటన చేసు చోటు చేసుకుంది. ఏదైతే ఈ నెల పదిహేడవ తేదీన గద్వాల్ గద్వాల్ జిల్లాకు చెందినటువంటి Tejeshwar private surveyor Tejeshwar missing కేసులో భాగంగా పోలీసులు విచారణలో విస్తుపోయే నిజాలు వెలుగులోకి వచ్చాయి. అయితే ఈ నెల పదిహేడవ తేదీన మిస్ అయినటువంటి తేజేశ్వర్ ఉమ్మడి కర్నూలు జిల్లా పాణ్యం నియోజకవర్గంలోని పిన్నాపురం వద్ద శవమై కనిపించాడు. అయితే బంధు బంధువులు తల్లిదండ్రులు ఇచ్చినటువంటి ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకున్న పోలీసులు తేజేశ్వర్ భార్య అయినటువంటి ఐశ్వర్యపై అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ఏదైతే ఐశ్వర్యకు చెందినటువంటి తల్లి కర్నూలు పట్టణంలోని ఓ బ్యాంకులో స్వీపర్గా పనిచేస్తుంది. ఈ నేపథ్యంలోనే ఆ బ్యాంక్ మేనేజర్ అయినటువంటి తిరుమల రావుతో ఆ ఐశ్వర్య తల్లి అక్రమ సంబంధం ఏర్పరచుకో ఏర్పరచుకోగా బ్యాంక్ మేనేజర్ అయినటువంటి తిరుమల రావు తల్లితో పాటు కుమార్తె అయినటువంటి ఐశ్వర్యను కూడా ఐశ్వర్యతో కూడా అక్రమ సంబంధం కొనసాగించాడు. ఈ నేపథ్యంలోనే గత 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 నెలలో ఐశ్వర్య ఐశ్వర్యకు అదేవిధంగా గద్వాల్ జిల్లాకు చెందిన తేజేశ్వర్కు ఆ వివాహం నిశ్చయం చేయగా ఐశ్వర్య మాత్రం వివాహం సమయం దగ్గర పడుతుండడంతో వివాహం వివాహానికి మూడు రోజుల ముందు ఇంట్లో నుంచి కనిప కనిపించకుండా పోవడంతో తేజేశ్వర్ తల్లిదండ్రులు ఈ వివాహాన్ని రద్దు చేశారు. ఈ నేపథ్యంలో ఐశ్వర్య మూడు రోజుల తర్వాత తిరిగి వచ్చి మళ్ళీ తేజేశ్వర్ను కలిసి బోర్డున విలిపించింది. ఏదైతే తన తల్లి బ్యాంకులో స్వీపర్గా పనిచేస్తుంది, కష్టపడి పనిచేస్తూ ఉంది, తన పెళ్లి కోసం అంత డబ్బు కూడబెట్టి కట్నం ఇవ్వలేదు అనే ఆలోచనతో తన తల్లి కష్టాన్ని గుర్తు చేసుకొని నేను ఆ కట్నం ఇవ్వలేదన్న ఆలోచనతోనే ఇంట్లో నుంచి వెళ్ళిపోయి తన స్నేహితురాలు ఇంట్లో తలదాచుకున్నానే తప్ప తనకు ఆ వివాహం చేసుకోవడంలో ఎలాంటి ఇబ్బంది లేదని చెప్పి కూడా తేజేశ్వర్తో తెలిపి తనను తేజేశ్వర్ అంటే తనకు ఇష్టమని ప్రేమిస్తున్నానని చెప్పి తేజేశ్వర్ను వివాహం చేసుకుంటానని చెప్పి వెంటపడడం వెంటపడడంతో తేజేశ్వర్ కూడా ఆ మాటలు నమ్మి ఈ నెల మే నెల పద్దెనిమిదవ తేదీన ఐశ్వర్యను పెద్దల సమక్షంలో ప్రేమ వివాహం చేసుకున్నారు బీచ్పల్లిలో. ఈ నేపథ్యంలోనే పెళ్ళైన రెండు రోజులకే తరచూ ఫోన్లో మాట్లాడుతుండడంతో ఇద్దరి మధ్య కాస్త మనస్పర్ధలు రావడంతో ఐశ్వర్య తిరిగి పుట్టింటికి వచ్చిన వచ్చిందని చెప్తా ఉన్నారు. ఈ నేపథ్యంలో ఈ నెల పదిహేడవ తేదీన ఏదైతే ఐశ్వర్యతో అక్రమ సంబంధం కొనసాగిస్తున్నటువంటి బ్యాంక్ మేనేజర్ తిరుమలరావు పక్ తిరుమలరావు పక్క ప్రణాళికతో తేజేశ్వర్ను హతమార్చాలనే పక్క ప్రణాళికతో కర్నూలు జిల్లాకు సంబంధించి ఒక స్థలం కొన్నాము, ఈ స్థలంలో సర్వే చేపట్టాలని చెప్పి తేజేశ్వర్ను కారులో ఎక్కించుకొని తీసుకొని వచ్చి పదిహేడవ తేదీన హతమార్చి అక్కడ ఆ మృతదేహాన్ని కట్టిపడేశారు పిన్నాపురం చెరువు వద్ద. అయితే ఈ నేపథ్యంలో కేసు నమోదు చేసుకున్నటువంటి పోలీసులు శనివారం సాయంత్రం కర్నూలు జిల్లాకు రాగా అక్కడ ఉన్నటువంటి కర్నూలు మూడో పట్టణ పోలీసుల సహాయంతో ఏదైతే ఈ హత్యకు కారణమైనటువంటి ఐశ్వర్యను, అదేవిధంగా ఆమె తల్లి తల్లిని కూడా అదుపులోకి తీసుకొని విచారణ చేపట్టారు. ఇందులో భాగంగానే ఈ విషయాలన్నీ కూడా వెలుగులోకి వచ్చాయి. అయితే విచారణలో భాగంగా పోలీసులు ఐశ్వర్య కాల్ డేటాను బయటకు తీయగా పెళ్ళైన నెల రోజులకే భర్తతో కేవలం రెండు వందల సార్లు మాట్లాడితే రెండు వేల సార్లకు పైగా అక్రమ సంబంధం పెట్టుకున్నటువంటి తిరుమలరావుతో మాట్లాడినట్టుగా పోలీసులు గుర్తించారు. అయితే ఈ కేసులో కీలక సూత్రధారిగా ఐశ్వర్యను పోలీసులు అనుమానిస్తూ ఉన్నారు. ఇందులో భాగంగానే ఈ కేసుకు ప్రధాన కారణమైనటువంటి తిరుమలరావు కోసం కూడా పోలీసులు గాలింపు చర్యలు చేపట్టారు. అయితే మరోపక్క సోషల్ మీడియాలో ఈ ఈ కేసుకు సంబంధించి కొన్ని వీడియోలు, మీమ్స్ కూడా ట్రోల్ అవుతున్నాయి. ఏదైతే సోషల్ మీడియాలో కొన్ని వీడియోలు కూడా వైరల్ అవుతున్నాయి. ఇటీవల మేఘాలయలో మేఘాలయలో జరిగినటువంటి హనీమూన్ మర్డర్ కేసు తరహా కర్నూలు జిల్లాలో కూడా ఇలాంటి సంఘటన చోటు చేసుకోవడంతో మగవారికి ఇక రక్షణ లేదంటూ కూడా కొన్ని మెమ్స్ కూడా కొంతమంది పోస్ట్ చేస్తూ ఉన్నారు. ప్రస్తుతం ఈ కేసుకు సంబంధించి పోలీసులు అయితే ఇప్పటికే కీలక ఆధారాలన్నీ సేకరించి అటు అటు ఐశ్వర్యను, అదేవిధంగా ఆమె తల్లితో పాటు మరో ముగ్గురు నిందితులను అదుపులోకి తీసుకొని విచారణ చేపట్టారు. విచారణలో భాగంగా కీలక సూత్రధారిగా ఈ బ్యాంకు మేనేజర్ని కూడా అనుమానిస్తూ అతని కోసం కూడా గాలింపు చర్యలు చేపట్టారు. అయితే ప్రస్తుతం ఆ బ్యాంక్ మేనేజర్ ఉండడంతో అటు గద్వాల్ జిల్లా పోలీసులు, ఇటు కర్నూలు జిల్లా పోలీసులు కూడా ప్రత్యేక బృందాలుగా ఏర్పడి మేనేజర్ కోసం గాలింపు చర్యలు అయితే చేపట్టారు. అయితే ఈ కేసుకు సంబంధించి ఈ బ్యాంక్ మేనేజర్ని అదుపులోకి తీసుకున్న తర్వాత మరిన్ని కీలక విషయాలు వెలుగులోకి రానున్నాయి. ఇది ప్రస్తుతం ఈ కేసుకు సంబంధించి తాజా పరిస్థితి.